JLB NEWSకు స్వాగతం. శ్రీ అలగనాథ స్వామి వారి దేవస్థానం యందు ముక్కోటి ఏకాదశి గోదాదేవి కళ్యాణములకు ఆహ్వానం. తిరుపతి జిల్లా వాకాడు గ్రామంలో 10/1/2025 అనగా రేపు శ్రీ అలగనాథ స్వామి దేవస్థానం యందు ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉదయం 5 గంటలకు గణపతి పూజ, విశేష పూజలు మరియు తీర్థప్రసాద వితరణ, మధ్యాహ్నం 12 గంటలకు అన్నదాన కార్యక్రమం, సాయంత్రం 5 గంటలకు బాజా భజంత్రులతో విద్యుత్ దీపాలంకరణలతో వేడుకలతో అంగరంగ వైభవంగా గ్రామోత్సవం జరుగును. అలాగే 12/1/2025న ఉదయం 10 గంటల నుంచి ముగ్గుల పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు ఇవ్వబడును. దీనిలో పాల్గొన్న వారికి మొదటి బహుమతిగా 5,116 రూపాయలు, రెండవ బహుమతిగా 3,116 రూపాయలు, మూడవ బహుమతిగా 2,116 రూపాయలు బహుమతులుగా అందజేయబడును. అలాగే 13/1/2025 సాయంత్రం గోదాదేవి కళ్యాణం అత్యంత వైభవంగా నిర్వహించబడును.
నమో శ్రీ అలగనాథ పరబ్రహ్మణే నమః. మన వాకాడులో వేంచేసినటువంటి చతుర్భుజ లక్ష్మీ సమేత అలగనాథ స్వామి దేవస్థానం నందున
ఈ కార్యక్రమాన్ని శ్రీ అలగనాథ స్వామి భక్తజన మండలి వాకాడు గ్రామం వారు నిర్వహించబడుతున్నారు.
రేపు 10/1/2025 శుక్రవారం నాడున వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకుని స్వామివారికి విశేషమైనటువంటి పుష్పాలంకరణలతో ఉత్తర ద్వార దర్శనాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా మధ్యాహ్నం అన్నదానం కార్యక్రమం, సాయంత్రం మేళతాళాలతో బాణాసంచారాలతో స్వామివారి యొక్క ఉత్సవం ఊరేగింపు ఉంటుంది. 11వ తారీఖున ముగ్గుల పోటీలు ఉన్నాయి. 13న భోగినాడు సందర్భంగా గోదా కళ్యాణం కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇదంతా భక్తుల సౌజన్యంతో జరుగుతున్నటువంటి కార్యక్రమాలు. ఈ కార్యక్రమాల్లో అందరూ పాల్గొని అలగనాథ స్వామి కృపకు పాత్రలు అవుతారని ఆశిస్తున్నాను.